హాయ్ అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే నేను ఒకటి స్నాక్ ఐటెం చేయబోతున్నా, పన్నీరు పకోడీ. నేను ఇట్లా కట్ చేసుకున్నా, అన్నీ ఇలాంటి పీసెస్ లాగా కట్ చేసుకున్నా అనమాట. దీనికి కావాల్సింది ఏంటో అని చూద్దాం, ఓకేనా? పన్నీరు, ఒక టీ స్పూన్ బియ్యం పిండి, శనగపిండి ఒక కప్పు, బ్రెడ్ క్రమ్స్ అనమాట. బ్రెడ్ మిక్సీ పట్టుకున్నా. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, కొంచెం కారం, ఇవన్నీ బాగా కలుపుకుందాం. మనకి మంచిగా అనిపిస్తుంది, ఓకేనా? కలిపి పక్కన పెట్టుకుంటా. ఇప్పుడు ఇట్లా కలిపి పెట్టుకున్నాం కదా, ఈ పక్కకు పెట్టేసుకొని శనగపిండిలో బియ్యం పిండి, కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, కారం బాగా మిక్స్ చేద్దాం. ఉండలు ఏమి లేకుండా మిక్స్ చేసేసేయాలి బాగా. ఇప్పుడు కొన్ని వాటర్ వేసి కలుపుకుందాం. చూసి కలుపుకోవాలి, మనకి ఎన్ని వాటర్ కావాలో అన్నీ. మరీ థిక్ కావద్దు, మరీ లూజ్ లూజ్ కూడా అవ్వద్దు అనమాట. కలిపేసుకున్నానండి. ఇట్లా మంచిగా కలిపేసుకోవాలి, ఇంత థిక్గా ఉండాలన్నమాట. ఈ మూడు ఉన్నాయి కదా. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించేసుకొని ఆయిల్ వేడి చేసుకుందాం. నేను ఆల్రెడీ ఆయిల్ పోసి పెట్టేసిన. కొంచెం ఆయిల్ వేడైన తర్వాత మనం ఫస్ట్ నేను చూపిస్తాను చూడండి, ఇది ఎట్లా ఉండాలి. ఆయిల్ వేడి అయిపోయిన తర్వాత దీంట్లో ఇట్లా డిప్ చేయాలి. అంటే ఎక్కువ కోటింగ్ అయితే మరీ వేయకండి, కొంచెం అన్నమాట. మళ్ళీ దీంట్లో వేయాలి బ్రెడ్ క్రమ్స్. ఇట్లుంటే పిల్లలు బాగా ఇష్టంగా తింటారు కదా. నేను ఇంట్లో బ్రెడ్ ఉండే, మొన్న డిమార్ట్కి పోయినప్పుడు పన్నీర్ తీసుకొచ్చిండండి, ఉంటే కొంచెం దీంతో ఇట్లా చేస్తున్నాను అనమాట. మనం అన్ని ఇట్లా చేసేసుకున్నాం అనుకోండి, చాలా ఈజీగా అయిపోతుంది అనమాట.
అప్పుడప్పుడు పిల్లలు ఇంటికి రాగానే మంచిగా ఇట్లా మనమే ఇంట్లో చేసి పెట్టవచ్చు. నేను ఎక్కువ ఆల్మోస్ట్ పిల్లలకి ఎక్కువ ఉపయోగపడేటివే పెడతా అండి ఫుడ్ పరంగా అయితే. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా ఛానల్ని చూడండి, ఓకేనా? అట్లనే పిల్లలకి కూడా చేసి కూడా పెట్టండి. ఇవన్నీ ఇట్లా వేసేసుకున్నా కదా, అన్ని ఇట్లా మనం చేతితో ముట్టుకోకుండా అన్ని ఇట్లా వేసేస్తే అన్నీ అవే ఇట్లా పొడి పొడిగా అయిపోతాయి. మనం ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత చూడండి, నేను ఒకటి పట్టుకొని చూపిస్తా. ఇట్లా మంచిగా క్రంచీ క్రంచీ లాగా అనిపిస్తుంది. కాగింది ఆయిల్ ఫస్ట్ కదా, నేను కొంచెం సిమ్లో పెట్టుకొని కొంచెం మంట తగ్గించి పెట్టుకుంటాను అనమాట. ఇవన్నీ ఇట్లా వేసేసేయాలి, మంచిగా లోపటి దాకా ఉడుకుతుంది అన్నట్టు. చూడండి, మనం ఆ వేగేలోపు అవి ఇప్పుడే కదపకూడదు. అప్పటిదాకా నేను తీసి అన్ని దీంట్లో వేసేసుకుంటా ఇట్లా. మళ్ళీ మనం టచ్ చేయకుండా స్పూన్తోనే ఇట్లా వేసేసేయాలి. పట్టుకొని చూపిస్తే చూడండి, ఇట్లా బాగా వచ్చినాయి కదా ఇట్లా. ఇప్పుడు ఇవి చూద్దాం. ఇప్పుడు కదపాలి మనం మళ్ళీ ఒకటి ఒకటి. కొంచెం మంట పెట్టుకుంటున్నా. చూపిస్తా మీకు, బాగా వచ్చినాయి కదా. ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకుందాం.
చూపిస్తాను. ఇప్పుడు ఇందాక చేసుకున్నవి కూడా వేసేసుకుందాం. ఇట్లానే ఇట్లానే అన్నీ వేసుకోవాలండి. అన్ని నిదానంగా కాల్చుకోవాలి. ఎక్కువ హై మంట పెడితే మాడిపోతాయి. చేయడం అయిపోయింది. చూడండి ఇట్లా వచ్చినాయి. పైన అంతా చాలా క్రిస్పీగా ఉన్నాయి, బాగా వచ్చినాయి. ఇప్పుడు నేను టమాటా సాస్తో తిని చూపిస్తాను మీకు. నాకు కూడా ఎప్పుడెప్పుడు టేస్ట్ చేయాలని ఉంది. ఒక నిమిషం, ఫస్ట్ మీకే అండి. సౌండ్ వస్తుందా మీకు? చూడండి, చాలా బాగా వచ్చినాయి. పైన లేయర్ అంతా చాలా క్రిస్పీగా, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. నేను చెప్పడం కాదు, ఒకసారి అయితే మీరు ఇట్లా ట్రై చేయండి. చాలా చాలా బాగుంటుంది, చాలా సింపుల్ కూడా. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you so much. ఎవరైనా ఫస్ట్ టైం ఇట్లా నా ఛానల్ చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? కానీ పిల్లలకి మాత్రం తప్పకుండా చేసి పెట్టండి, ఓకేనా? అందరికీ thank you so much అండి.